ఒకటి ఉన్నది, అది దేవుని కలుసుకుంటా.
Thirsting for God, that's the only way you can meet Him is to do this.
నీవు దేవునికి తృష్టి కలిగినట్లయితే ఆయన్ని కలిగి ఒకే ఒక మార్గము అది చేయుట.
There is a great danger also if you don't watch what you're doing in that time.
ఇంకా మరొక అపాయం కూడా ఉన్నది. ఆ సమయమందు నీవు ఏమి చేయుచున్నావో నీవు గమనించకపోతే,
If you're thirsty for God, be sure it's God's time.
నీవు దేవుని కొరకు దాహముకున్నట్లయితే దేవుడు నిన్ను కనుగొంటాడు.
See? Be sure that you're satisfied.
చూడు, నీ యొక్క దాహము తృప్తి చెందిన నిశ్చయత కలిగి ఉండు.
But if Satan has been able to pervert you from these natural appetites,
అయితే ఈ ప్రకృతి సంబంధమైన ఆకలి నుండి సాతాను నిన్ను తారుమారు చేయగలిగితే,
and that he'll do if he can.
సాధ్యమైతే అది అతడు చేయగలడు.
He'll, he'll simply make you try to be satisfied.
అతడు నిన్ను సులభంగా తృప్తిపరచగలడు.
The man get out. What makes a man get drunk?
ఒక మనుషుడు బయటికి వెళ్ళిపోయి ఒక మనుషుడు త్రాగుటకు అలవాటు పడుట్టుగా ఏంటి?
It's because he's weary and torn up. There's nothing lacking in him.
అది ఎందుకనగా అతడు బాధపడిపోయి కృంగిపోయాడు. అతనిలో ఒకటి కొదువై ఉన్నది.
I was at Mayo's here not long ago, and I was up there on an interview.
కొంచెం కాలం క్రితము నేను వద్ద ఉన్నాను. ఒక పర్యవేక్షణప్పుడు నేను ఉన్నాను.
And that was told in this that talking about drinking.
తర్వాత అది ఎలా చెప్పబడినది, త్రాగుటను గురించి మాట్లాడుతూ,
And uh, I told him that my father drank.
నా తండ్రి త్రాగేవాడని నేను చెప్పాను.
So what made him drink? I said, I don't know.
త్రాగటానికి అతను ఏమి చేసింది నాకు తెలియదు అని చెప్పాను.
He said, it's because that there was something that he wasn't satisfied.
అతను చెప్పాడు, అతని తృప్తిపరచలేనిది ఒకటి ఉన్నది కనుక అని చెప్పాడు.
And he thought he could drink to throw it off his mind.
అతను చెప్పాడు, అతను త్రాగుడు వలన తన మనస్సును తాను అని అనుకున్నాడు.
I caught it right then.
వెంటనే నేను ఇది పట్టుకున్నాను.
See? It was really God was thing to satisfy that thirst.
చూశారా, అది నిజంగా దేవుడే. ఆ యొక్క ఒక్కరు, అది దేవుడు.
God Himself is the only thing that satisfies that human thirst is to accept.
దేవుని అంగీకరించుట అనేది అను మానవ తృష్ణను తీర్చగల ఒక్కరే ఒక్కరు దేవుడే.
Now, Satan takes these things and set and perverts
నేను చెప్పినట్లుగా సాతాను ఈ విషయాలు తీసుకుంటుంది, వాటిని తారుమారు చేస్తుంది.
Then, if you're, if you're, if you won't give that thirst the right place in your life,
ఆ తర్వాత దాహమునకు నీ జీవితంలో సరైన స్థానాన్ని నీవు ఇవ్వగలిగినట్లయితే, ఇవ్వనట్లయితే,
and won't thirst and take the that God provided to stop that thirst with, to quench it,
మరియు త్రాగకుండా ఆ దాహాన్ని నిలుపు చేయగల, ఆపగల దేవుని యొక్క విషయాలను తీసుకుంటా.
then Satan will lead you to some of his stagnant cesspools of this world.
తర్వాత సాతాను నిన్ను ఈ లోకంలోని తన యొక్క గడ్డుగట్టిన మురికి నీటి కుంట యొద్దకు నడిపిస్తుంది.
You must have it somewhere. If you can't find food, you eat from a garbage can. See?
ఒక చోట నీవది పొందుకుంటావు. నీవు ఆహారాన్ని కనుగొనకపోయినట్లయితే చెత్తకుండలోని కలుషిత ఆహారం నీవు తింటావు, అవునా?
And if you if you couldn't find water, you're dying to drink out of a, a pool of because you're perishing.
నీకు నీళ్లు కనబడకపోయినట్లయితే నీవు చనిపోతావు. ఏ రకమైన కుండలోని నీళ్ళైనా నీవు త్రాగుతావు, ఎందుకనగా నీవు నశించిపోతున్నావు.
But there's no reason for that.
అయితే దానికి కారణం ఏదీ లేదు.
For you're thirsty for God because God is the living God. Not some historical something.
నీవు దేవుని కొరకు దాహము కొంచున్నప్పుడు, ఎందుకనగా దేవుడు జీవముగల దేవుడు, ఒక చరిత్ర సంబంధితుడు కాదు.
My soul thirsts for thee, the living God.
జీవము గల దేవుని కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది.
Something that gives living waters. Something that satisfies.
జీవ జలమునిచ్చు నది ఒకటి ఉన్నది, తృప్తిపరచునది ఒకటి ఉన్నది.
There's another nature, a natural, just a natural thirst, uh, and that thirst of the soul.
మరి యొక్క ప్రకృతి సంబంధమైనది, కేవలం ప్రకృతి సంబంధమైన దాహము తీర్చున్నది ఆ ప్రాణం యొక్క దాహము.
You might say, Brother Branham, is that soul thirst, is that natural?
నీవనవచ్చు సహోదర బ్రహ్మ, ప్రాణము తృష్ణ కొట్టుందా? ప్రాణము దాహము కొట్టుందా? అది ప్రకృతి సంబంధమైనదా అని.
Yes, that's natural for a soul to thirst.
అవును, ప్రాణము దాహము కొనుట అనేది అది ప్రకృతి సంబంధమైన విషయం.
And uh, it's for God made you this way, that so that you would thirst for Him.
అది ఎందుకనగా దేవుడు నిన్ను ఆ విధంగా చేశాడు. తద్వారా నీవు ఆయన కొరకై దాహము కొంటువు.
He wants you to thirst after Him.
ఆయన కొరకు నీవు దాహము కొనాలని ఆయన కోరుచున్నాడు.
Now, God made you like that.
దేవుడు నిన్ను ఆ విధంగా చేశాడు.
He didn't have to make you like that, but He did do it.
నిన్ను ఆ విధంగా చేయవలని ఆయన అనుకోలేదు, అయితే ఆయన అది చేశాడు.
And if He hadn't made you like that so that you would thirst, there would be an excuse at the judgment bar.
నిన్ను అలాగూ చేయనట్లయితే తద్వారా నీవు దాహము కొట్టడానికి.